వేములవాడ క్షేత్రంలో కోడె మొక్కులదే అగ్రస్థానం. రాజన్న ఆలయంలో కొందరు భక్తులు కోడె కట్టి మొక్కులు చెల్లిస్తుండగా మరికొందరు నిజకోడెను సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఆలయంలో కోడె మొక్కులు చెల్లిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇంతటి విశిష్టత ఉన్న రాజన్న కోడెలు ప్రస్తుతం పక్కదారి పడుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఆలయానికి వందల సంఖ్యలో కోడెలు రావడం, గోశాలలో పరిమితికి మించిన కోడెలను వ్యవసాయ పనుల కోసం రైతులకు ఇవ్వడం జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకున్న ఓ కాంగ్రెస్ నాయకుడు ఏకంగా 60 కోడలను తరలించి అమ్ముకున్నాడని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సిఫారసు మేరకే ఈ తరలింపు జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి.
రాజన్న ఆలయ గోశాలలో దాదాపు 600 కోడెలకు మాత్రమే అనువుగా ఉండగా గతంలో ఈ గోశాలలో 2000కు పైగా కోడెలు ఉండేవి. దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని ఆసక్తిగల ఒక్కో రైతుకు రెండేసి చొప్పున పంపిణీ చేయాలని గతంలో ఉత్తర్వులను జారీ చేశారు. అప్పటి నుండి గోశాలలో పరిమితికి మించి ఉన్న కోడెలను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని కొందరు అక్రమార్కులు తమ పరపతిని ఉపయోగించి పదుల సంఖ్యలో కోడెలను తరలించుకుని పోయి కబేలాలకు అమ్ముతున్నారని ఆరోపణలు ఉన్నాయి. పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అనుచరుడు అయిన రాంబాబుకు ఆలయ అధికారులు 60 కోడెలను అప్పగించగా ఆయన వాటిని కబేళాలకు తరలించాడన్న ఆరోపణలు వచ్చాయి. దీంతో స్థానిక ఏబీవీపీ నాయకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
మరి మిస్యూజ్ జరుగుతుంది కనుక అవి కలయబాలకు అవుతున్నాయా, నిజంగా రైతులకు అవుతున్నా కూడా చూడాలి. ఇచ్చిన దాని మీద కూడా ఎంక్వైరీ చేసుకునే పరిస్థితి లేదు దేవాదాయ శాఖ. మరి దేవాలయం ఈవో గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఇచ్చిన ఈ కోడలు ఏవైతున్నాయో కనీసంగా రైతుల దగ్గరికి పోయినాయా, కలయబాలకు పోయినాయా విచారించిన అవసరం లేదా? కేవలం చేతులు దులుపుకొని మాకు బడ్డీన పడుతుంది కదా, వందలాది కోడలు జరుగుతున్నాయి, బడ్డీ ఈ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తే బాగుండదు. దాన్ని ఇమ్మీడియట్గా న్యాయ విచారణ చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేవాదాయ శాఖ రాజన్న కోడలు గతంలో వేలం కలేబాలకు అవుతున్న ఉద్దేశంతో కొన్ని సొసైటీలకు అప్పచెప్పడం జరిగింది, గోశాలలకు. అయితే ఈ మధ్యకాలంలో దాన్ని కూడా ఫ్రాడ్ జరుగుతుందన్న ఉద్దేశం కొద్దీ ఎక్కడికక్కడ రైతులకి ఏమైనా ఆలోచన చేసినట్టయితే దాన్ని కూడా చాలా ఘోరంగా వాడుకుంటా ఉంది ప్రభుత్వం, ఈ దేవాదాయ శాఖ.
నిబంధనలకు విరుద్ధంగా కోడెలను తరలించిన ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని, బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని వివిధ పార్టీలు, హిందూ సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆలయ ఈవో వినోద్ రెడ్డి మంత్రి సిఫారసు మేరకు నిబంధనలకు విరుద్ధంగా 60 కోడెలను ఎలా ఇచ్చారనే అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే వ్యవహారంపై బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు వేరువేరుగా రాజన్న ఆలయం వద్ద ధర్నా చేపట్టారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులైన శ్రీ కొండా సురేఖ గారు, వారి అనుచరుడైన వరంగల్ జిల్లా వాసి, ఉమ్మడి వరంగల్ జిల్లా వాసి అయిన రాంబాబు గారి పేరిట రైతుల బినామీ పేరిట 60 కోడెలు వారికి తీసుకుపోవడానికి ఒక లెటర్ ద్వారా సమకూర్చడం జరిగింది. గతంలో జగిత్యాల జిల్లా రైతుల కొరకు ఇదే ఆలయంలో కొందరు అధికారులకు మేము అడిగినాం, పేద రైతులు ఉన్నారు, వాళ్ళని పోషించుకుంటారు, పూజించుకుంటారు, కాపాడుకుంటారు రైతులు. ఇలా ఒక 2-3 కోడెలు ఉన్నాయని మేము అడిగితే మీకు లైన్ కట్టాలి, ఒక రైతుకు ఒక్కటే కావాలి, అది వేములవాడ ప్రాంతవాసి రైతు అయి ఉండాలని మాకు ఒక ఉద్యోగులు చెప్పారు. ఇలా మరి ఈ నిబంధన ఎటువైంది? ఇలా వరంగల్కి ఎక్కడికైనా ఇలా ఒక ఎఫ్ఐఆర్ అయింది. రైతు పేరు మీద 11 కోడలు మాత్రమే ఉన్నాయి, 49 కోడలు లేవు. దాన్ని వారు విక్రయించుకున్నారు. ఇలా ఈవో గారు దీనికి పూర్తి బాధ్యత తీసుకొని ఈవో గారిని సస్పెండ్ చేసి ఇక్కడ దీనిలో ఎవరెవరైతే అధికారులు ఉన్నారో, ఎవరెవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో మంత్రి గారు బాధ్యత తీసుకొని.
కాలయాపన చేస్తున్నటువంటి అధికారులు మరి ఆ 60 కోడలను మరి అన్య మతస్థునికి ఇచ్చి మరి అక్కడ కబేళ్ళకు తరలించిన విషయం గత 3-4 రోజులుగా మరి వార్తా కథనంలో వస్తున్నా కూడా మరి ఈవో గారు నిర్లక్ష్యంగా వైఖరించి మరి ఇప్పటికి కూడా సమాధానం చెప్పకుండా తప్పించుకోవడాన్ని మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మరి హిందువుల పక్షాన మరి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ దేవాలయాన్ని కాపాడుకునే విషయంలో ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కాము. మరి వెంటనే ప్రభుత్వం ఈవో గారిని సస్పెండ్ చేయాలి. మరి లెటర్ ఇచ్చినటువంటి మరి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిని కూడా బర్తరఫ్ చేయాలి. కలెక్టర్ గారిచే మరి నిజ నిర్ధారణ జరిపి.
కాగా కోడెల తరలింపు వ్యవహారంతో రాజన్న ఆలయానికి ఎలాంటి సంబంధం లేదని, ఈ ఘటనపైన పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని ఈవో వినోద్ రెడ్డి స్పష్టం చేశారు. కోడెలను ఎలాంటి సొసైటీలకు ఇవ్వలేదని, నిబంధనల మేరకు రైతులకు మాత్రమే పంపిణీ చేస్తున్నామని చెప్పారు. కోడెల తరలింపు తప్పుడు అభియోగం మాత్రమేనని, ఈ వ్యవహారంపైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని వెల్లడించారు. ఇది ఇలా ఉంటే రాజన్న కోడెలను అక్రమంగా విక్రయిస్తున్నట్టుగా వస్తున్న వార్తల్లో నిజం లేదని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం మీద బురద జల్లే రీతిలో కుట్రపూరితంగా వార్తలు ప్రసారం చేస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ మేరకు మంత్రి ప్రెస్ నోటు విడుదల చేశారు.
ఈ యొక్క ఆవులు అంటున్నారు. ఆవులు అనేది అసలు మన దేవాలయానికి భక్తులు సమర్పించారు, ఫస్ట్ పాయింట్. ఒకవేళ పొరపాట్ల 6 నెలలకు ఒక ఆవు వచ్చినా కూడా ఆ ఆవును మనం గోశాలలోనే పెట్టుకొని దాన్ని సంరక్షించి అది ఇచ్చే పాలతోటి మనము ఇక్కడ స్వామివారికి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది మాత్రమే తప్ప ఆ ఒక్క ఆవులను ఎవ్వరికి ఇప్పటిదాకా ఇచ్చిన దాఖలాలు లేవు, ఇప్పటివరకు ఇయ్యలేదు, ఇక ముందు కూడా ఇవ్వమని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తూ మన దేవాలయానికి సంబంధించినవా లేకపోతే అతను ఎక్కడి నుంచైనా తెచ్చుకొని అక్కడ పెట్టుకున్నవా అనేది మనం ఇప్పటివరకు కూడా నిర్ధారణ అవ్వలేదు. అయినప్పటికీ కూడా గీసుకొండ పోలీస్ స్టేషన్లో ఆ ఒక గోశాల పైరు పైన ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఒక కేసు వివరాల గురించి మనకు ఆ గీసుకొండ పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఒక ఫర్దర్గా రిపోర్ట్ అడుగుతూ వాళ్ళు కూడా ఒక లెటర్ను మనకు అందజేశారు. ఆ లెటర్కి మేము పూర్తి స్థాయిలో నివేదిక కూడా తయారు చేశాము. ఈరోజు కూడా ఆ ఒక లెటర్ని మేము గీసుకొండ పోలీస్ స్టేషన్ వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వచ్చిన news ఐటెం పైన కూడా ఈరోజు వేములవాడ పోలీస్ స్టేషన్లో మేము ఒక ఫిర్యాదు కూడా ఇవ్వబోతున్నాము.